ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి అక్టోబర్ పంతొమ్మిది ఇరవై తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ కుంభరాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల ఆత్మవిశ్వాసం, అదృష్టం, సామాజిక గౌరవం లభించబోతుంది. ఏ వృత్తిలో ఉన్నా మీ కష్టానికి ప్రతిఫలం లభించబోతుంది. ఆర్థిక పరిస్థితి మీకు మెరుగుపడబోతుంది. కొత్త స్నేహితులు పరిచయం కాబోతున్నారు. మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా జరిగేది ఇదే. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ వాసుదేవ్. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారికి ఒకే ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం అనేది వెంటనే లభిస్తుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు అర్థం అవుతుంది. ఇక కుంభరాశి వారికి మాత్రం అక్టోబర్ పంతొమ్మిది ఇరవై తేదీల్లో అయితే గ్రహ ప్రభావం మీరు మీపై ఎక్కువగా ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభించబోతుంది. ఈ సమయంలో అదృష్టం కాలం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీకు కొత్త కొత్త ఆలోచనలు ఈ సమయంలో రాబోతున్నాయి. అలాగే ఈ కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే కుంభరాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి తెలివితేటలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా ఏ పని చేసినా సరే తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇప్పటి వరకు అయితే వీరు జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను అయితే అనుభవిస్తూ ఉన్నారు. వీరు జీవితంలో బ డబ్బు బాగా సంపాదించాలని బాగా కష్టపడుతూ ఉంటారు. అలాగే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఏ పని చేసినా సరే చాలా పట్టుదలతో చేస్తారు. వీరికి ధైర్యం, తెలివితేటలు, ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ కుంభ రాశిలో జన్మించిన వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు. వీరిని చూస్తే అయితే ఎదుటి వ్యక్తులు ఆకర్షితులు అవుతారు. వీరు అందమైన మనస్సును కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరిని కలుపుకునే తత్వం అనేది ఉంటుంది. వీరు చాలా నిజాయితీ పరులు. అబద్ధాలు మాట్లాడేవారంటే వీరికి అస్సలు నచ్చదు అని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ఫేస్ టు ఫేస్ మాట్లాడుతూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు ఎవరికైనా ఒక్కసారి మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. ఈ రాశి వారు ఇష్టం ఏదైనా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. వీరి మనస్సు అద్దం లాంటిది. ఒక్కసారి అది పలిగి పగిలితే మళ్ళీ అతుక్కోదు. ఈ కుంభ రాశి వారు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. కానీ వీరు నమ్మిన వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. కొంతమంది వ్యక్తులు తెలిసి కానీ తెలియక కానీ వీరు ఎవ్వరికి అన్యాయం అనేది చేయరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు మంచి పట్టుదలను కూడా కలిగి ఉంటారు. కార్యరంగంలో వీరు దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు అయితే పెద్దల పట్ల, తమ యొక్క కుటుంబ సభ్యుల పట్ల అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే కుంభ రాశి వారికి మాత్రం ఆగస్టు పంతొమ్మిది ఇరవై తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ సమయంలో గ్రహాలు అయితే మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు ఉండవు. డబ్బు పరంగా కూడా మీకు చాలా కలిసి రాబోతుంది. అప్పుల సమస్య నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఆర్థిక పరంగా మీకు కలిసి వస్తుంది. ఇంట్లో సంపాదనలు కూడా పెరుగుతాయి. కష్టాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఆగిపోయిన పనులు కూడా ఈ సమయంలో మీకు పూర్తి అవుతాయి. మీ జీవితంలో ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజులు మీరు ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో దైవం యొక్క తోడు కూడా మీపై ఉండబోతుంది. గతంలో చేసిన పుణ్యం అలాగే దానాల వల్ల ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రెండు రోజులు అదృష్టం కాలం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీరు కష్టపడండి, ఖచ్చితంగా మీ శ్రమకు ప్రతిఫలం అయితే లభిస్తుంది. మీరు ప్రయత్నాలు చేయండి, ప్రతిఫలాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. ఈ రెండు రోజులు అయితే గ్రహాలు మీకు చాలా అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లు అయితే ఈ సమయంలో అవకాశాలు మీ ముందుకు వస్తాయి. కానీ కొంతమంది వ్యక్తులు ఈ అవకాశాన్ని దూరం చేసుకుంటారు, కొంతమంది వ్యక్తులు సద్వినియోగం చేసుకుంటారు. ఏదైనా సరే ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కొత్త వ్యాపారం కోసం, బిజినెస్ కోసం గతంలో మీరు లోన్ల కోసం మీరు ఏదైనా అప్లికేషన్ పెట్టినట్లు అయితే ఈ సమయంలో అయితే కొత్త లోన్లు లభించే అవకాశాలు ఉన్నాయి. అతి త్వరలోనే మీరు ఖచ్చితంగా కొత్త వ్యాపారం అనేది ప్రారంభిస్తారు. భాగస్వామి వ్యాపారస్తులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది. ప్రతికూలతను అనుకూలతగా మార్చుకునటానికి ఈ సమయంలో మీకు దైవం తోడు అయితే ఉంటుంది. శత్రు బాధ మీకు ఈ సమయంలో తొలగిపోతుంది. ఈ ఈ రెండు రోజుల్లో అతిపెద్ద భయంకరమైన రహస్యం మీకు తెలుస్తుంది. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ప్రకాశవంతంగా ఉంటుంది. గత కొంతకాలంగా మీ జీవితంలో కొన్ని అపార్థాలు, అడ్డంకులు, సామాజిక నిందల కారణంగా కొన్ని అవమానాలు కూడా మీరు పడ్డారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇద్దరు వ్యక్తులు ఎస్ఆర్ అనే వ్యక్తులు మీ జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు, కుట్రలతో ఉన్నారు. వారు మీ పతనాన్ని లక్ష్యంగా పెట్టుకున్నారు. వారు మీ ప్రధాన లక్ష్యంగా వారు మిమ్మల్ని నలుగురిలో అవమానించాలని, తీవ్రంగా మిమ్మల్ని బాధలకు గురి చేయాలని, మానసికంగా మిమ్మల్ని కృంగదీయాలని ఎస్ఆర్ అనే వ్యక్తులు అనుకుంటున్నారు. అటువంటి వ్యక్తులు మీ ముందుకు ఈ సమయంలో రాబోతున్నారు. ఎస్ఆర్ అనే వ్యక్తులకు ఈ రెండు రోజులు మీరు చాలా దూరంగా ఉండండి. ఈ సమయంలో లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేసుకోండి, మంచి ఫలితాలు లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.